నమస్కారం. ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడ ఉండాలి? ఎవరితో జీవించాలి? మన జీవితంలో మనం తీసుకునే అతి ముఖ్యమైన నిర్ణయాలు ఇవి. మన గమ్యాన్ని, మన భవిష్యత్తుని, మన వ్యక్తిత్వాన్ని ఆ నిర్ణయాలే తీర్చిదిద్దుతాయి. అందుకే మిత్రులారా, చాణక్యుడు వేల సంవత్సరాల క్రితమే ఈ సత్యాన్ని గుర్తించి మనకు మార్గనిర్దేశం చేశారు. చాణక్యనీతి కేవలం రాజనీతి కాదు, అది జీవననీతి. మన జీవితంలో గౌరవం మరియు అభివృద్ధి, గ్రోత్ కావాలంటే మనం ఖచ్చితంగా దూరంగా ఉండాల్సిన ఐదు ప్రదేశాల గురించి, ఐదు పరిస్థితుల గురించి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఆ విషయాలు నేటికీ ఈ ఆధునిక యుగంలోనూ అక్షర సత్యాలు. చాణక్యుడు చెప్పిన మొదటి విషయం, ఎక్కడైతే మీకు గౌరవం దక్కదో ఆ ప్రదేశంలో ఒక్క క్షణం కూడా ఉండకు. గౌరవం, ఇది మన ఆత్మగౌరవానికి పునాది. మనమొక చోటికి వెళ్ళినప్పుడు లేదా నివసించినప్పుడు అక్కడ మనకు సరైన మర్యాద, గుర్తింపు దక్కకపోతే ఏం జరుగుతుంది? క్రమంగా మన ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. మన మనశ్శాంతి కరువవుతుంది. ఒక మనిషికి తన స్వీయ విలువ, సెల్ఫ్ వర్త్ కంటే ముఖ్యమైనది ఏదీ లేదు. గౌరవం లేని చోట మన ప్రతిభ వృధా అవుతుంది, మన ఆలోచనలు అణచివేయబడతాయి. జ్ఞాపకం ఉంచుకోండి, ఒక చెట్టుకు పోషణ అవసరం, అలాగే మీ ఆత్మకు గౌరవం అనే పోషణ అవసరం. అందుకే మీ మనసుని గాయపరిచే, మీ ఆత్మగౌరవాన్ని తగ్గించే ప్రదేశాలకు, మనుషులకు దూరంగా ఉండటం మీ మొదటి విజయ రహస్యం. చాణక్యుడు చెప్పిన రెండో అంశం మన భవిష్యత్తుకు సంబంధించినది. ఎక్కడైతే విద్యకు, జ్ఞానానికి విలువ ఇవ్వరో ఆ చోట అస్సలు నివసించకూడదు. విద్య అనేది కేవలం పుస్తకాలు చదవడమో పట్టాలు పొందడమో కాదు. అది జ్ఞానాన్ని, ఆలోచనా శక్తిని పెంపొందించుకోవడానికి నిరంతరం చేసే కృషి. అటువంటి విజ్ఞాన విలువలేని వాతావరణంలో ఉంటే ఏమవుతుంది? మన ఉత్సాహం చల్లారుతుంది. మన వ్యక్తిగత ఎదుగుదల ఆగిపోతుంది. మన చుట్టూ ఉన్నవారు నేర్చుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వనప్పుడు మనం కూడా నెమ్మదిగా వెనుకబడిపోతాం. మీ భవిష్యత్తు గొప్పగా ఉండాలంటే మీరు నిరంతరం కొత్త విషయాలు నేర్చుకునే, జ్ఞానాన్ని గౌరవించే వాతావరణంలో ఉండాలి. ఎందుకంటే జ్ఞానమే నీకున్న ఏకైక అక్షయ సంపద. మీ అభివృద్ధి ఆగిపోయే చోటికి మీరు స్వయంగా తాళం వేసినట్టే అవుతుంది. మూడోది మన ఆర్థిక స్థిరత్వానికి సంబంధించినది. ఎక్కడైతే పనికి, ఉద్యోగానికి సరియైన అవకాశాలు లేవో అక్కడ ఉండొద్దు.
జీవితంలో గౌరవంతో జీవించాలంటే మనకు ఆర్థిక స్వాతంత్రం చాలా ముఖ్యం. ఆర్థిక ఒత్తిడి అనేది మనిషి సంతోషాన్ని, ప్రశాంతతని హరించివేస్తుంది. ఉద్యోగ అవకాశాలు లేని ప్రాంతంలో ఉంటే నిరుద్యోగం, పేదరికం మనల్ని చుట్టుముట్టే ప్రమాదం ఉంది. చాణక్యుడు చాలా స్పష్టంగా చెప్పారు. మెరుగైన పని అవకాశాలు, మెరుగైన జీవనోపాధి దొరికే చోటికి మారుదాం. ఇది పిరికితనం కాదు, ఇది తెలివైన నిర్ణయం. మన కుటుంబం కోసం, మన భవిష్యత్తు కోసం సరైన అవకాశాల వేటలో ఉండటం విజయానికి తొలిమెట్టు. నాలుగోది మానవ సంబంధాల గురించి. బంధువులు, సన్నిహితులు, ఆప్తులు లేని చోట నివసించకు. మనం ఎంత గొప్పవారమైనా మనకు కష్టకాలంలో సహాయం, ఆసరా కావాలి. మనిషి సాంఘిక జీవి. మన సమస్యలలో మనల్ని పలకరించే మనిషి లేకపోతే అటువంటి ఒంటరితనం మనల్ని కుంగదీస్తుంది. ఆర్థిక ఒత్తిడి కంటే మానసిక ఒంటరితనం చాలా ప్రమాదకరం. కుటుంబం మరియు స్నేహితులు మనకు భావోద్వేగ మద్దతిస్తారు. మన విజయాన్ని పంచుకోవడానికి, మన బాధను తగ్గించుకోవడానికి నమ్మకమైన వ్యక్తులు అవసరం. చివరిది, కాని అత్యంత ముఖ్యమైనది, ఎక్కడైతే సంస్కృతి, నైతిక విలువలు, మంచి ప్రవర్తన, గుడ్ వాల్యూస్ లోపిస్తాయో ఆ ప్రాంతంలో అస్సలుండద్దు. మన పరిసరాలే మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి. మంచి విలువలు, సంస్కారం లేని చోట ఉంటే తెలియకుండానే మన ఆలోచనలు, మన నడవడిక దెబ్బతింటాయి. దీర్ఘకాలంలో ఇది మన జీవిత లక్ష్యాలను, మన స్వభావాన్ని ప్రభావితం చేస్తుంది. మీ శీలం బలహీనపడని వాతావరణంలో జీవించడానికి ప్రాధాన్యత ఇవ్వండి. మిత్రులారా, చాణక్యుడు చెప్పిన ఈ ఐదు విషయాలు కేవలం భౌగోళిక ప్రదేశాలకు సంబంధించినవి కాదు. అవి మన జీవితంలో మనం ఎంచుకునే వాతావరణానికి, పరిస్థితులకు, వ్యక్తులకు సంబంధించినవి. గౌరవం లేని చోటు, జ్ఞానం లేని చోటు, ఉద్యోగం లేని చోటు, ఆదరణ లేని చోటు, నైతిక విలువలు లేని చోటు. ఈ ఐదింటికి దూరంగా ఉంటేనే మనం గౌరవంతో కూడిన, ఎదుగుతున్న ఒక విజయవంతమైన జీవితాన్ని గడపగలం. మీ జీవిత నౌకకు మీరే కెప్టెన్. మీ గమ్యాన్ని, మీ ప్రయాణాన్ని తెలివిగా ఎంచుకోండి. ధన్యవాదాలు.